KsheeraSagara మథనానికి మందర పర్వతాన్ని చక్రంగా సిద్ధం చేశారు. కానీ దాన్ని తిప్పేందుకు ఒక దండం అవసరమైంది. అప్పుడు దేవతలు అసురులు కలిసి శ్రీహరిని ప్రార్థించారు. ఓ భగవంతుడా, మథనానికి ఉపయోగించే దండం కావాలి అని. అప్పుడు శ్రీహరి చిరునవ్వుతో ఒక సలహా ఇచ్చారు. Vasuki నాగుని మదన దండంగా వినియోగించండి అని. Vasuki నాగలోక అధిపతి. అతను భక్తితో అంగీకరించి తనను తాను మదన దండంగా ఉపయోగించుకోవడానికి ఒప్పుకున్నాడు. దేవతలు ఒకవైపున, అసురులు మరోవైపున పట్టుకొని వాసుకిని చుట్టేశారు. మందర పర్వతాన్ని శ్రీహరి కూర్మావతారంగా తనపై మోసినప్పుడు వాసుకిని చుట్టగా ఉంచి మథనాన్ని ప్రారంభించారు. ఈ విధంగా Vasuki నాగుడు సహకారంతో పాల సముద్ర మథనం ఘనంగా ప్రారంభమైంది. ఇది కేవలం మథనం కాదు, ఇది దేవతలు, దానవులు, భగవంతుడి సహకారంతో అమృతాన్ని తీసుకొచ్చే ఒక దివ్య ప్రయాణం.